Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లో మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో ఒక సినిమా రాబోతోంది. ఆ సినిమా పేరు విశ్వంభర. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో Megastar Chiranjeevi గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో మన ముందుకు రాబోతున్నారు. ముఖ్యంగా చిరంజీవి గారి సినీ కెరీర్లో అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విశ్వంభర మూవీలో అదిరిపోయే పాట ఒకటి రిలీజ్ చేయనున్నారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ పాటలో Megastar Chiranjeevi గారి సరసన హీరోయిన్ తమన్నా మాన్స్ డ్యాన్స్ వేయనున్నారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతుండగా ఈ అదిరిపోయే అప్డేట్ త్వరగా రిలీజ్ చేయాలని అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎనర్జెటిక్ డ్యాన్సులతో ఇప్పటికే Megastar Chiranjeevi గారు ఇరగదీస్తున్నారు. దీంతో తమన్నాతో మరోసారి డ్యాన్స్లో నటిస్తుండడంతో దీంతో ఒక్కసారిగా ఈ సినిమాపై హైప్ పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తున్న విషయం విదితమే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. మరోవైపు ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన అప్డేట్లన్నీ ఒక వైరల్గా మారిన విషయం విదితమే. మరోవైపు Megastar Chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే అనిల్ రావిపూడి సినిమాతో బిజీ కానున్నారు. ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ కూడా ప్యారలల్గా జరుగుతున్న విషయం విదితమే.